గృహహింసను నిరోధించాలి, గృహహింసను అరికట్టాలి. మానవ హక్కులే మహిళా హక్కులే మానవ హక్కులు, మహిళా హక్కులే మానవ హక్కులు.
ఏదైతే సంఘ సంస్కర్తలు బ్రిటిష్ కాలంలోనే మహిళా సంక్షేమం కోసం వాళ్ళ హక్కుల కోసం పోరాడారు. కానీ స్వాతంత్రం వచ్చి ఇంతకాలమైనా సరే మా హక్కులు కానీ, మాకు మా సమస్యలు కానీ, మా పట్ల ఉన్న వివక్షత కానీ ఎక్కడా తొలగిపోలేదు. ఆడవాళ్ళకి అవకాశం ఇస్తే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధిస్తారని ఎంతో మంది నిరూపించుకున్నారు. కానీ ఈరోజు అటువంటి అవకాశాలు కల్పించకుండా సమానత్వం అన్నదాన్ని అసలు అందని ద్రాక్షగా మాకు తయారయ్యింది. కాబట్టి సమాజంలో ఉన్న మహిళలుగా మాకు 33% రిజర్వేషన్ చట్టసభల్లో కల్పించాలని, ఆహార భద్రత కల్పించాలని, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించాలి. అది ఏదైతే ఈరోజు బీజేపీ మతోన్మాదం పేరుతోటి ఆడవాళ్ళ మీద ఆంక్షలు పెడుతున్నారో దాన్ని అన్నింటినీ వెనక్కి తీసుకోవాలని చెప్పి, ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని చెప్పి మేము ఐద్వాగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.